హే మ్యూజిషియన్స్, మీ లైఫ్ లో గనక డైలీ టెన్షన్ గా ఫీల్ అవడం, యాంగ్జైటీగా ఫీల్ అవడం, డిప్రెషన్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఈ EFT టెక్నిక్ ని ఈ రోజు నుంచి daily just three minutes tap చేయండి. ఈ టెక్నిక్స్ ని కనుక మీరు just daily three minutes tap చేసినా మీ లైఫ్ లో ఎదురవుతున్న నెగిటివ్ ఎమోషన్స్ ని మీరు ఈజీగా బయటికి రావచ్చు. మరి ఈ EFT థెరపీని ప్రాక్టీస్ చేయాలంటే దానికన్నీ కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ని ఫాలో కండి, నోట్స్ మెయింటైన్ చేసుకోండి. Daily morning three minutes, evening three minutes practice అనేది చేయండి. మీ లైఫ్ లో మీరు ఏ ఎమోషన్స్ తో స్ట్రక్ అవుతున్నా దాని నుంచి ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు, ఈజీగా మీ ఫోకస్ గా మీరు వర్క్ చేయగలుగుతారు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ EFT థెరపీని మన లైఫ్ లో ఉన్న, మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని హీల్ చేసుకోవడానికి ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. మీరు కనుక ఎక్కువ దేని గురించైనా ఆందోళనగా ఫీల్ అవుతూ, డిప్రెషన్ గా ఫీల్ అవుతూ, టెన్షన్ గా ఫీల్ అవుతూ, యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నట్టయితే ఈ థెరపీని మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ గా వర్కౌట్ అవుతుంది. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి? జస్ట్ సింపుల్, నాతో పాటు ప్రాక్టీస్ అనేది చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రాక్టీస్ చేయడానికంటే ముందు మీరు ఏ ప్రాబ్లం తీసుకుంటున్నారో ఇంటెన్షన్ అనేది ఫస్ట్ సెట్ చేయాలి. మీ బ్రెయిన్ లో మీరు ఫస్ట్ ఇంటెన్షన్ సెట్ చేయండి. ఏం ఇంటెన్షన్ సెట్ చేస్తారు? మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, ఎస్, మీరు దేనికైతే ఓవర్ థింకింగ్ గా ఫీల్ అవుతూ టెన్షన్ గా ఫీల్ అవుతున్నారా, ఆ ఓవర్ థింకింగ్ ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆ ఓవర్ థింకింగ్ అనేది మీరు ఎన్ని రోజుల నుంచి ఫేస్ చేస్తున్నారు? మీ బ్రెయిన్ కు మనం క్లారిటీ అనేది ఇవ్వాలి. ఎస్, కళ్ళు మూసుకోండి ప్రతి ఒక్కరు. ఎస్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి, గుండె పైన చేపెట్టుకోండి, బాడీని రిలాక్స్ చేయండి, అబ్జర్వ్ చేయండి. మీరు ఓవర్ థింకింగ్ గా ఏదైతే ఆందోళనగా ఫీల్ అవుతున్నారో దాన్ని ఎన్ని రోజుల నుంచి ఫేస్ చేస్తున్నారు? Maybe one year, two year, three years back, four years back నుంచి, టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి, ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి. Very good. మీరు ఏదైతే ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారో దాన్ని కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. దాని యొక్క సెన్సేషన్ మీ బాడీలో ఏ ప్లేస్ లో అనిపిస్తుంది? హెడ్ లో అనిపిస్తుందా, త్రోట్ లో అనిపిస్తుందా, చెస్ట్ లో అనిపిస్తుందా, స్టమక్ లో అనిపిస్తుందా? మీకు ఆ బాడీలో ఎక్కడ అనిపిస్తుందో అబ్జర్వ్ చేయండి. వెరీ గుడ్, అబ్జర్వ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అబ్జర్వ్ చేయండి. ప్రజెంట్ దానికి మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారు? వన్ టు టెన్ లో వన్ పాయింట్ అనుకుంటే చాలా తక్కువ, టెన్ పాయింట్ అనుకుంటే చాలా ఎక్కువ. మరి ఎన్ని పాయింట్స్ ఇస్తారు అనేది ఫోకస్ గా అబ్జర్వ్ చేయండి. ఎన్ని పాయింట్స్ ఇస్తారు ఫోకస్ గా అబ్జర్వ్ చేయండి. అండ్ అబ్జర్వ్ చేస్తూ ప్రజెంట్ మీరు దానికి ఎన్ని పాయింట్ ఇస్తారు వన్ టు టెన్ ఫోకస్ చేయండి. బాడీని లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ చేస్తూ ఫోకస్ చేయండి. బాడీని రిలాక్స్ చేస్తూ ఫోకస్ అనేది చేయండి. ఎస్, నాతో పాటు ఎగ్జాక్ట్ గా ట్యాప్ చేయండి. ఈ కరోటా చౌక్ లో ట్యాప్ చేయండి. ఎస్, ట్యాప్ చేయండి, tapping చేయండి, ఇలా tapping చేయండి. నేను ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నాను. ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మీరు ఆ ప్రాబ్లం. నేను ఎక్కువగా ఓవర్ థింకింగ్ గా, ఆందోళనగా ఫీల్ అవుతున్న ప్రతిసారి నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ఆందోళనగా ఫీల్ అవుతున్న ప్రతిసారి నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను.
నా బాడీలో ఈ ఓవర్ థింకింగ్, ఈ ఆందోళన ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. నా బాడీలో ఈ ఓవర్ థింకింగ్, ఈ ఆందోళన, ఈ టెన్షన్స్ అన్ని ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. వీటన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. I'm sorry my body, ఈ ఎమోషన్స్ అన్నిటిని నేనే క్రియేట్ చేశాను. ఈ ఎమోషన్స్ అన్ని నా ఆలోచనల వల్ల క్రియేట్ అయిన ఎమోషన్స్. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry, ఈ ఎమోషన్స్ అన్నిటిని నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. నా ఓవర్ థింకింగ్ వల్ల నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. అయినప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ఎస్, నాలోని టెన్షన్ రిలీజ్, నాలోని ఈ టెన్షన్ వల్ల ఎదురవుతున్న ప్రతి సమస్య రిలీజ్, నాలో ఉన్న ఈ లేజినెస్ వల్ల, నాలో ఉన్న ఈ బద్ధకం వల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నేను ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటికి రావాలో తెలియక చాలా స్ట్రగుల్ అవుతున్నాను. నా ఓవర్ థింకింగ్ వల్ల నా లైఫ్ లో ప్రతి ఏరియాలో నేను స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను, ఎక్కడ ప్రశాంతంగా పీస్ఫుల్ గా కూర్చోలేకపోతున్నాను. నేను ఏ ఏరియాలో ఫోకస్ చేయాలో తెలియక చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. నా లైఫ్ లో ప్రతి ఏరియాలో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. ఈ లేజినెస్ వల్ల నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ వల్ల నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. అయినప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల నేను చాలా స్ట్రగుల్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఉన్నాను. ఏదేమైనా ఈ రోజు నుండి నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ఆస్వాదిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. I take hundred percent responsible. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my body. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల నేను చాలా సఫర్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ టెన్షన్ రిలీజ్, నాలో ఉన్న ఈ ఓవర్ థింకింగ్ రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన, నాలో ఉన్న ఈ ఆందోళన రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన రిలీజ్.
నాలో ఉన్న ఈ ఆందోళన రిలీజ్, నాలో ఉన్న ఈ టెన్షన్ రిలీజ్, నాలో ఉన్న ఈ టెన్షన్ రిలీజ్, నాలో ఉన్న ఈ టెన్షన్ టోటల్ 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 రిలీజ్. వీటన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటినీ వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. ఈ సమస్యలన్నీ ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ సమస్యలన్నీ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నేను ఒక పవర్ఫుల్ పర్సన్ని, నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ని. I can do anything. నేను ఏదైనా సాధించగలను. అనంతమైన శక్తి నాలోనే దాగి ఉంది. నేను ఒక పవర్ఫుల్ మ్యాజిక్ పర్సన్ని, నేను ఒక మ్యూజిషియన్ని, నేను ఒక హీలర్ని. నా లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని నేను ఈజీగా సాల్వ్ చేయగలను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకు నేను సొల్యూషన్ ఈజీగా వెతకగలగను. నేను ఏదైనా చేయగలుగుతాను. నేను ఏదైనా ఈజీగా నేర్చుకుంటాను. నాలో ఉన్న ఈ ఆందోళనని టోటల్ గా వదిలేస్తున్నాను. నాలో ఉన్న ఈ ఆందోళనని టోటల్ గా వదిలేస్తున్నాను. నాలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటిని నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నేను ఒక పవర్ఫుల్ పర్సన్, నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్. నాలో ఉన్న ఈ టెన్షన్ టోటల్ రిలీజ్, నాలో ఉన్న యాంగ్జైటీ టోటల్ రిలీజ్, నాలో ఉన్న ఈ డిప్రెషన్ టోటల్ రిలీజ్, నాలో ఉన్న ఈ లేజినెస్ టోటల్ రిలీజ్, నాలో ఉన్న ఈ లేజినెస్ టోటల్, నాలో ఉన్న ఈ ఆందోళన టోటల్ రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన, నాలో ఉన్న ఈ ఆందోళన టోటల్ రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన టోటల్ రిలీజ్, నాలో ఉన్న ఈ ఆందోళన టోటల్ రిలీజ్. నాకు ఎదురవుతున్న థాట్స్ టోటల్ రిలీజ్, నా నెగిటివ్ థాట్స్ టోటల్ రిలీజ్, నా నెగిటివ్ ఎమోషన్స్ టోటల్ రిలీజ్, నాలోని బద్ధకం రిలీజ్, నాలోని బద్ధకం రిలీజ్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలో ఉన్న ఓవర్ థింకింగ్ రిలీజ్, నాలో ఉన్న ఈ ఓవర్ థింకింగ్ రిలీజ్. నేను ఒక మ్యాజిక్ పర్సన్ని, నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ని, నేను ఒక పవర్ఫుల్ పర్సన్ని. వెరీ గుడ్. లోతైన శ్వాస తీసుకోండి. ఈ మెలోడిక్ పాయింట్స్ లో ఈ మెలోడిక్ పాయింట్స్ లో మనం ట్యాపింగ్ అనేది చేయడం వల్ల ఎటువంటి నెగిటివ్ బ్లాకేజెస్ ఉన్నా వాటిని మనం ఈజీగా హీల్ చేసుకోగలుగుతాం. కాబట్టి మీరు ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ప్రాబ్లాన్ని అబ్జర్వ్ చేయండి. ఆ తర్వాత మీ బాడీలో ఉన్న ఈ మెలోడిక్ పాయింట్స్ లో ట్యాపింగ్ చేస్తూ ఆ ప్రాబ్లమ్స్ ని రిలీజ్ చేయండి. ఎప్పుడైతే మీరు ఆ ప్రాబ్లమ్స్ ని రిలీజ్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ మీ ఎనర్జీ హైలోకి రావడం జరుగుతుంది.
వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక three days free healing boot camp attend అవ్వాలి, ఈ యొక్క హోపోనోపోనో ప్లస్ EFT రైట్ వేలో ప్రాక్టీస్ చేయాలి, జర్నీ స్టార్ట్ చేయాలనుకున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. You can attend three days free healing boot camp. Literally total free ఉంటుంది. త్రీ డేస్ వచ్చేసి you can practice. Video నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మీరు ఛానల్లో ప్రతిరోజు పవర్ఫుల్ మెడిటేషన్స్, పవర్ఫుల్ సీక్రెట్స్ అనేవి టీచ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. More power to you.